Hi friends, good morning. అందరూ ఎలా ఉన్నారు? ఇది చూసారా మా గార్డెన్లో పాలకూర. ఫస్ట్ టైం మన గార్డెన్లో పాలకూరని హార్వెస్ట్ చేస్తున్నాం. చాలా బాగా వచ్చింది పాలకూర అయితే. నేను ఈ విత్తనాలన్నీ ఒకసారే పెట్టాను, దానివల్ల మనకి ఒకటి తర్వాత ఒకటి ఆకుకూరలు చక్కగా వస్తున్నాయి. ఆకుకూరలు, బెండకాయలు అన్నీ బాగా వస్తున్నాయి. కానీ ఆకుకూరలు అయితే ఒక నెలకు ఒక ఆకుకూర వేసుకుంటూ ఉండాలి, అన్నీ ఒకసారి వేయకూడదు. ఒకసారి వచ్చేస్తుంటాయి మనకి. అన్నీ ఒకసారి కోసుకుని తినలేం కదా, మనం మందు లేకుండా పండించుకున్న పంట కదా ఇది. చాలా ఆకాకు చాలా జాగ్రత్తగా కోసుకుని వేసుకోవాలి, ఎందుకంటే ఇలాంటి ఆకుకూరలు మళ్ళీ దొరకవు మనకి. మార్కెట్లో మందులతో తయారు చేసిన వస్తున్నాయి. చూడండి ఆకైతే ఎంత ఫ్రెష్గా ఉందో, చాలా బాగా వచ్చింది ఆకులు, చాలా హెల్తీగా వచ్చింది కూర అయితే. పాలకూర చాలా మడిలాగా వేసాం కానీ కొన్ని మొక్కలే వచ్చాయి. పాలకూర చాలా హెల్త్కి చాలా మంచిది. పాలకూరలో చాలా విటమిన్స్ ఉంటాయంట, ఏబిఈ విటమిన్స్ ఉంటాయంట. కంటికి చాలా మంచిదట ఈ పాలకూర. చిన్నపిల్లలకు పెడితే చాలా స్ట్రాంగ్గా ఉంటారంట, ఎముక బలం కూడా ఉంటుందట పాలకూర వల్ల. చాలా మంచిదని చెప్తున్నారు. కిడ్నీ స్టోన్స్ ఉన్నవాళ్ళు అది తినకూడదు అంటారు కదా, అలాగే కొన్ని రకాలు కలుపుకొని తినకూడదు కానీ ఒట్టి తినొచ్చట. అలా మంచి మంచి బెనిఫిట్స్ ఉన్నాయంట ఆరోగ్యంకి సంబంధించినవి పాలకూర వల్ల. మనము చాలా ఈజీగా తీసుకుంటాం ఇలాంటి వాటిని.
ఇది చుక్కకూర అనుకుంటా, చుక్కకూర కదండి,
చక్కగా మనము కిచెన్ వేస్ట్ వేసుకుని ఇలాంటివన్నీ పండించుకుని తింటే మనకి హెల్త్కి చాలా మంచిది.
సరిపోతుంది.
చూడండి ఎంత హెల్తీగా వచ్చిందో. నేను అన్ని కిచెన్ వేస్ట్ వేసి పెంచుతానని చెప్పాను కదా మీకు. మా గార్డెన్లో తోటకూర కానీ, గోంగూర కానీ, ఈ పాలకూర కానీ, సుక్కకూర కానీ అన్నీ చాలా బాగా వచ్చాయి ఆకుకూరలు అయితే.
టామీ,
అసలు నేను ప్రతిరోజు కొంచెం కొంచెం పట్టుకెళ్ళి పప్పులో వేసుకుంటున్నాను.
టామీ లేకు, అడ్డు తప్పుకో.
కూరల్లో కూడా వేసేసుకోవచ్చు, పొట్టుది కూడా వండుకోవచ్చు. ఈ పాలకూర చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. ఇలా కట్ చేస్తే తెగిపోతుంది అదైతే. మనం కుండీల్లో కూడా పెట్టేసుకోవచ్చు ఈ విత్తనాలు. నాలుగైదు మొక్కలు వస్తే చాలు, పప్పులోకి సరిపోతుంది. మనం కట్ చేసుకుంటే మళ్ళీ సిగురు వస్తుంది. ఇది మొత్తం లాగేయకూడదు, కట్ చేసుకోవాలి.
గడ్డి తింటున్నావా టామీ?
అప్పుడు మళ్ళీ వాటర్ పెడితే దానికి ఏదన్నా ఫుడ్ పెడితే ఆ మొక్కలకి చక్కగా మళ్ళీ మనకి పాలకూర మంచి సిగురు వస్తుంది. మళ్ళీని మళ్ళీ నార్మల్గా కోసుకోవచ్చు. ఎంత హెల్తీగా ఇప్పుడు ఎలా ఉందో అలాగే వస్తుంది. కిచెన్ వేస్ట్ అన్నీ వెయ్యాలన్నమాట. ఈ పాలకూర ఏంటంటే కిందకు ఉంటుంది కదా మట్టిలోకి, కట్ చేసినప్పుడు చాలా మట్టి ఉంటుంది. ఈ నాలుగైదు సార్లు కడుక్కుని అప్పుడు పప్పులో వేసుకోవాలి, లేకపోతే ఇసుకొచ్చేస్తుంది.
ఓకే ఫ్రెండ్స్, నా వీడియో ఎలా ఉంది? నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.